అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లోనండి నేను చెప్పేది ఏంటంటే, యాక్చువల్గా తల్లి తండ్రి కొడుకు కూతురు, ఎనీ తల్లి తండ్రి అలాగే ఇద్దరు కూతుర్లు కావచ్చు, తల్లి తండ్రి ఇద్దరు కొడుకులు కావచ్చు, తల్లి తండ్రి అంతకంటే ఎక్కువ పిల్లలు కూడా కావచ్చు. కానీ వీళ్ళ రిలేషన్ ఎలా ఉండాలి అనేది మీతోటి నేను చెప్పాలనుకుంటున్నా. ఈ రిలేషన్లో కాన తల్లి కానీ తండ్రి కానీ ఏ ఒక్కరి పిల్లలతోటి సరిగా లేకపోతే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? సో మనం వాళ్ళతోటి కరెక్ట్ రిలేషన్ మెయింటైన్ చేయకపోతే ఎంత నష్టపోతామో అన్నది మీతోటి షేర్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. అలాగ నష్టపోవటమే కాదండి, ఇక జీవితంలో మనము కోలుకోలేని తప్పు చేసిన వాళ్ళం అవుతాము, ఇంకా సరిదిద్దుకోలేము ఆ తప్పులు ఏంటి అన్నది. సో అది చెప్పటం కోసం నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య రిలేషన్ అనేది ఎలా ఉండాలి, ఇది అందరికీ తెలిసినదే. ఇప్పుడు 99% తల్లిదండ్రులు పిల్లలతోటి చాలా ఫ్రెండ్లీగా ఒక స్నేహితుల్లాగా మెలుగుతూ ఉన్నారు. మన కాలంలో అంటే అది వేరే సంగతి. అక్కడ నాన్న వస్తున్నారంటే ఇక్కడ ఏంటి పోలీసు వచ్చే దొంగలు పారిపోండి అన్నట్లు ఉండేది. సో తండ్రి వచ్చేసరికి మనం చప్పుడు కాకుండా ఒక రూమ్లో ఉండేవాళ్ళము. తల్లి వచ్చి మీ నాన్న మూడు బాగుంది రండి అంటే బయటకు వచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా ఏమీ లేదు. తండ్రి వచ్చినా సరే టీవీ చూసుకుంటూ వాళ్ళకు నచ్చిన టీవీ చూసుకుంటూ గడుపుతున్నారు. తండ్రి రిమోట్ అడిగినా సరే మాది అయిపోయాక మీరు నువ్వు చూసుకో డాడీ అంటున్నారు. ఒకప్పుడు మనము తండ్రిని నాన్న మీరు అని పిలిచేవాళ్ళము. ఇప్పుడు అలా ఏం లేదు, ఫ్రెండ్లీగానే నీవు అమ్మను నీవే నాన్నను నీవే అని పిలుస్తున్నారు. దాంట్లో తప్పేం లేదు, ఎందుకంటే కాలం మారుతుంది, కాలంతో పాటు మనము మారాలి. కాబట్టి మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మన తల్లిదండ్రుల దగ్గర మనం చేసిన ప్రాబ్లమ్స్ పిల్లలు మన పిల్లలు చేయకూడదు, అది నేను ఒప్పుకుంటాను. కానీ ఇంత 99%లో కూడా ఇంత ఫ్రెండ్లీగా తల్లి తండ్రులు పిల్లలతోటి ఉన్నా కూడా అక్కడక్కడ కొన్ని ఇండ్లల్లోనండి మన నాన్నగారి వంశపారపరంగా వస్తున్న కొన్ని మాత్రం అండి పోవట్లేదు. కొంతమంది పిల్లలతోటి తల్లిదండ్రులు అలాగే మెయింటైన్ చేస్తున్నారు. అంటే తండ్రి అంటే ఇలాగే ఉండాలి, తల్లి అంటే ఇలాగే ఉండాలి. అప్పట్లో మన తల్లితోటి మనకు చాలా తక్కువ రిలేషన్ ఉండేది. ఎందుకంటే తల్లి అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. సో తల్లి ఎంతసేపు ఉన్న వంటిల్లుకి, ఇంటి పనులకు, అలాగే ఏదో టైం మిగిలితే పడుకోవటానికి అలాగే మెయింటైన్ చేసేవారు.
సో తల్లులతో అంటే మనకు అంత టచ్. ఇంకా తండ్రి అనుకోండి, ఓకే, కొంతమంది తండ్రులు బాగానే ఉండేవాళ్ళు. సో ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే 99% ఫ్రెండ్లీగా పిల్లలతోటి ఉన్నా కూడా అక్కడక్కడ ఒక్క 0.5% అలాగా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పిల్లలతోటి ఫ్రెండ్లీగా ఉండట్లేదు. తల్లి తండ్రి వాళ్ళు పిల్లలే అన్నట్లు రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు. అలా మెయింటైన్ చెయ్యటం వలన ప్రజెంట్ ఉన్న ఈ సిచ్యువేషన్ అంటే ఈ కాలంలోనండి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లి కానీ తండ్రి కానీ పిల్లలతోటి ఎవరో ఒకరు అట్లీస్ట్ చాలా క్లోజ్గా ఉండాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళతోటి వాళ్ళకు స్కూల్ నుంచి వచ్చి రాకముందే వాళ్ళకు కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తుంది తల్లి. సో ఆ తల్లి ఏం చెయ్యాలి? తండ్రి అంటే సరే జాబ్ చేస్తారు, అంత క్లోజ్ రిలేషన్ లేకపోయినా తల్లితో అన్నా ఉండాలి. ఆ రోజు స్కూల్లో జరిగినవన్నీ చిన్నప్పటి నుంచేనండి ఏమేం జరిగాయి అన్నది పిల్లలు దాచకుండా తల్లితో కానీ తండ్రితో కానీ ఎవరితో అయినా సరే షేర్ చేసుకుంటూ ఉండాలి. నేను తల్లిని, పిల్లలు నాతో ఎక్కువ మాట్లాడితే వాళ్ళు చెడిపోతారు అనుకుంటే అక్కడ బాగానే ఉంది, పెద్ద అయ్యాక నిజంగానే చెడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు ఏదన్నా తప్పు చేస్తారు, తప్పు చేస్తే మనమేం చేయాలి? కొడతాము కంపల్సరీ. కొట్టినప్పుడు అది మళ్ళీ మంచి పద్ధతిలో కూడా చెప్పాలి, అమ్మ ఇలా చెయ్యకూడదు, ఇది తప్పు, ఇలా చెయ్యటం వల్ల నీకే నష్టం అని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి చిన్నప్పటి నుంచి. సో పెద్దగా అయ్యే కొద్దీ పిల్లలు కూడా మన దగ్గర చాలా వరకు ఏవే కానీ దాచకుండా ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటూ ఉంటారు. సో అలా షేర్ చేసుకుంటూ ఉండటం వల్ల తప్పొప్పులు మంచి చెడులు అన్నీ మనం కూడా పిల్లలకు చెప్తూ వస్తాం. కాబట్టి మన పిల్లలు బాధ్యతగా అంటే ఎక్కడ చెడిపోకుండా బాధ్యతగా ఒక మనకు కావలసిన రీతిలో పెరుగుతారు. మీరు అలా కాదు, తల్లి తండ్రి మేము ఇలాగే ఉంటాము, పిల్లలతోటి మేము ఎక్కువ కలవము, వాళ్ళ దగ్గర నేను తండ్రి అన్నట్లు నేను తల్లి అన్నట్లు ఉంటా అంటే కొన్ని కొన్ని సంఘటనలు మీతోటి షేర్ చేస్తాను. తండ్రి కానీ పిల్లలతోటి రిలేషన్ అంటే వాళ్ళతోటి క్లోజ్నెస్, ఒక ఫ్రెండ్షిప్ బాండ్ లేకపోతే, అంటే ఫ్రెండ్స్ లాగా అట్లీస్ట్ ఫ్రెండ్స్లా లేకపోయినా తండ్రికి బాధ్యతగా పిల్లలు ఏం చేస్తున్నారు అని కనుక్కోవటం అన్నా ఉండాలి, తల్లి కన్నా కనుక్కోవటం అనేది ఉండాలి. సో అలా లేకపోతే ఎంత నష్టపోతామో అన్నది ఇప్పుడు నేను మీతోటి 3 ఉదాహరణలు అంటే రియల్గా జరిగినవి చెప్తాను, వినండి. ఒక నాకు తెలిసిన ఒక ఆవిడ కూతురు హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఉంది. హైదరాబాద్లో జాబ్ చేస్తుంటే తన రూమ్మేట్ ఒక అమ్మాయికి ఏంటంటే జాబ్ వచ్చింది. ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి సోలో ట్రిప్లకు వెళ్ళటం అంటే ఇష్టమంట. కానీ వాళ్ళ మదరు ఫాదరు చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళంట. ఆ అమ్మాయి ఎంతసేపు ఉన్నా బయటికి వెళ్ళినా వాళ్ళ అంటే ఒకవేళ ట్యూషన్కి వెళ్తుందంటే మదర్ తీసుకెళ్ళి దించే వాళ్ళంట, స్కూల్కు వాళ్ళ డాడీ తీసుకెళ్ళి. అలాగే ఎలాగో చదువు కంప్లీట్ చేసుకొని జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత ఓకే, ఇక్కడ ఈ అమ్మాయితో పాటు రూమ్మేట్గా ఉన్నారు. ఉంటే ఆ అమ్మాయికి ఈ సోలో ట్రిప్పు బాగా ఇంట్రెస్ట్ ఉండటం వలన ఇంట్లో చెప్పకుండా సోలో ట్రిప్కి వెళ్ళిపోయేదంట. ఎప్పుడన్నా ఒకవేళ వాళ్ళ మదరు ఫాదరు బై మిస్టేక్ ఈ అమ్మాయికి అంటే రూమ్మేట్ కాల్ చేస్తే ఈ అమ్మాయి చెప్పేదంట, మా మదర్ ఫాదర్ కాన కాల్ చేస్తే నేను ఇలాగ బిజీగా ఉన్నాను, ఆఫీస్ నుంచి రాలేదు అని చెప్పు అనేసి చెప్పేదంట. ఓకే, అంతవరకు బాగుంది. ఈ అమ్మాయి ఏదన్నా సోలో ట్రిప్కి వెళ్ళాలి ఏదన్నా అనుకుంటే అప్పుడప్పుడు వాళ్ళ మదర్కు ఫోన్ చేసి నాకు ఇలాగా బిజీగా ఉంటాను, ఈ 3-4 రోజులు నన్ను డిస్టర్బ్ చెయ్యొద్దు అనేసి చెప్పేదంట. సో వాళ్ళ మదర్ కూడా అంటే అంత రిలేషన్ లేదు, ఏదో పిల్లని చదివిస్తున్నాము, పిల్ల చదువుకుంటే చాలు, జాబ్ చేస్తే చాలు అని కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండే వాళ్ళంట. ఇంకా వాళ్ళ ఫాదర్ అయితే అసలు మాట్లాడేవారే కాదంట. సో ఒకసారి ఏమైంది, వీళ్ళు ఏదో లీవ్ పెట్టేసి హైదరాబాద్కు వెళ్ళారట, బంధువుల ఫంక్షన్కో దేనికో వెళ్తే ఆ అమ్మాయి ఎలాగో అక్కడే కదా సరే వెళ్దామని వెళ్తే అప్పుడు ఆ అమ్మాయి అక్కడ లేదు, నార్త్ ఇండియా సోలో ట్రిప్కి వెళ్ళిపోయింది. సో వాళ్ళకు తెలియదు కదా, ఆ అమ్మాయి ఎప్పుడు నిజం చెప్పేది కాదంట, ఎప్పుడు చెప్పినా ఎక్కడికి వెళ్ళినా అబద్ధాలు చెప్పే వెళ్ళేదంట. ఇక ఈ రూమ్మేట్కి కూడా అలాగే చెప్పేదంట, మా మదర్ వాళ్ళు కాన నా ఫోను నేను లిఫ్ట్ చేయకపోతే వాళ్ళు నీకు చేస్తే ఇలా చెప్పని. సో పాప ఆ అమ్మాయి తప్పేం లేదు, రూమ్మేట్ చెప్పినట్లు వినాలి, వినకపోతే బాగలేదు. సో అలాగ చేస్తూ వచ్చారంట. వచ్చిన తర్వాత ఇంకేం చెయ్యాలో తెలియక ఆ అమ్మాయి నిజం చెప్పేసిందంట. లేదా అంటే ఇలాగ తను సోలో ట్రిప్కి వెళ్ళింది అని, ఒక 2 రోజుల్లో వస్తుంది అంటే సరే ఎలాగో ఫంక్షన్కి వచ్చాం కదా, బంధువులు ఇంట్లోనే కదా ఉన్నామని వాళ్ళు 2 రోజులు ఉన్నారు. మూడో రోజు వెళ్ళారు. మూడో రోజు వెళ్ళిన తర్వాత వీళ్ళు కూతురికి ఫోన్ చేస్తే ఆ అమ్మాయి లిఫ్ట్ చెయ్యలేదు. సరే ఎందుకైనా మంచిదని ఫ్రెండు ఈ రూమ్మేట్ ద్వారా ఫోన్ చెయ్యిస్తే చూడండి ఎలా ఉంటాయి పరిస్థితులు. అంటే ఈ తల్లి తండ్రులకు పిల్లలకు మధ్యన బాండ్ సరిగా లేకపోతే, ఈ ఫ్రెండ్లీ రిలేషన్షిప్ లేకపోతే ఎలా ఉంటుంది. అక్కడ నార్త్ ఇండియా టూర్కి వెళ్ళినప్పుడు స్లిప్ అయ్యి కాలు బెనికి అదేమో గడ్డ కట్టేసి బ్యాండ్ వేసేసి ఒక 1 వీక్ రెస్ట్లో ఉండాలి అని చెప్పారంట. చూశారు కదండి, అదే తల్లిదండ్రులు క్లోజ్గా ఉండింటే, ఆ అమ్మాయి చెప్పి వెళ్ళింటే ఇవన్నీ ఉండేటివి కాదు. వాళ్ళకి ఇమ్మీడియట్గా తెలిసేది. వీళ్ళు ఫంక్షన్కి వచ్చే బదులు అక్కడ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి చూసుకునేవాళ్ళు. సో ఈ రిలేషన్ వాళ్ళ మధ్యన లేకపోవటం వలన ఆ అమ్మాయి అబద్ధాలు చెప్పి తన కోరికేమి సోలో ట్రిప్, తప్పేం లేదు, ఇప్పుడు అందరూ వెళ్తున్నారు, సో అలా వెళ్ళింది.
ఇక్కడ కానీ జరగరాంది ఏం జరిగింది? పోనీ ఆ కాలు బెనికి ఏదో వాపుతోటి సరిపోయింది. ఇంకొకటి మీకు ఇలాంటిది ఇంకోటి చెప్తాను చూడండి, అది ఎలా జరిగింది అనేసి. సో అందుకోసం నేను చెప్తున్నాను, తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు పిల్లలతోటి క్లోజ్గా ఉండటానికి, చిన్నప్పటి నుంచి క్లోజ్గా ఉండటానికి ట్రై చెయ్యండి. వాళ్ళ మనసులో ఉన్నవి ఏవి దాచుకోకుండా 100% చెప్పకపోయినా అట్లీస్ట్ ఒక 80% వాళ్ళు మీతోటి షేర్ చేసుకునేలాగా, ఏదైనా బాధలున్నా సంతోషమున్నా, బాధలుంటే మీరు దానికి సొల్యూషన్ ఇస్తారు, సంతోషం ఉందనుకోండి మీరు పంచుకుంటారు. సో అలా ఉండటం మంచిది. ఇక నెక్స్ట్ ఇంకోటి చెప్తాను చూడండి. ఒక కాలేజ్లో థర్డ్ ఇయర్ ఎప్పుడో టూర్కి వెళ్తారు కదండి, ఎక్స్కర్షన్కి అనేది వెళ్తారు. ఇది ఏదానికి ప్రాజెక్ట్ వర్క్ల మీద వెళ్తారు. వెళ్తే సేమ్ ఇలాగే తండ్రి చాలా స్ట్రిక్ట్ అంట. ఎంత స్ట్రిక్ట్ అంటే ఇంకా మాట్లాడాలన్నా అంత భయపడతాడంట ఆ అబ్బాయి. అలాంటి అబ్బాయి ఎక్స్కర్షన్కి వెళ్తున్నారు థర్డ్ ఇయర్లో. థర్డ్ ఇయర్లో ఎక్స్కర్షన్కి వెళ్తుంటే వాళ్ళు ఏం చేశారు, ఇంకా మా నాన్నని అడిగితే ఎలాగో వద్దంటాడు అని చెప్పి ఆ అబ్బాయి నేను రాను అంటే ఫ్రెండ్స్ అంతా లేదురా మేము పెట్టుకుంటాము వచ్చేసేయి, అంతా 1 వీకే కదా, ఈ మధ్యలో వచ్చేస్తాము, ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ అవుతుంది, ఎగ్జామ్స్ రాసి నువ్వు ఇంటికి వెళ్ళిపోతావు కదా అనేసి అంటే సరే పాపం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత అనుకోకుండా ఆ టూర్లో మనకి ఎప్పుడు వరదలు వస్తాయో ఎప్పుడు వాటర్ ముందుకు వస్తుందో తెలియదు. సో అనుకోకుండా వాటర్ రావటము, ఆ అబ్బాయికి ఈత రాకపోవటము, ఇంకొక అబ్బాయి పట్టుకోవటానికి ట్రై చేసినా ఆ అబ్బాయి ఆ వాటర్లో కొట్టుకుపోయాడు. చూశారు కదండి విధి ఎలా ఉంటుంది అనేది. అలాగా ఆ అబ్బాయి నీళ్ళలో కొట్టుకుపోయాడు. ఇక్కడ ఏమైంది తల్లిదండ్రులకు తెలియదు. సో వాళ్ళు ఇంకా వెంటనే ఆ అబ్బాయిది అలా అయిపోయిన వెంటనే ఇంకా మొత్తం టూర్ క్యాన్సిల్ చేసుకొని వచ్చి అప్పుడు హాస్టల్లో వార్డెన్కు చెప్పేసి, హాస్టల్లో వార్డెన్కు చెప్తే అతను ఇమ్మీడియట్గా వాళ్ళ మదర్ వాళ్ళకు అంటే ఫాదర్ వాళ్ళకు ఫోన్ చేసి ఇది జరిగింది, మీ అబ్బాయి లేడు, ఇంకంతేనండి. కన్నీరు మున్నీరు ఏడ్చితే ఏం వస్తుందండి చెప్పండి. అదే మీరు పిల్లలతోటి క్లోజ్గా ఉండి వాళ్ళ బాధలు సంతోషాలు షేర్ చేసుకుంటూ ఉంటే, మీరు వాళ్ళు అడిగినవి అంతో ఇంతో కాకపోయినా చిన్న చిన్న కోరికలన్నా తీర్చుతూ ఉంటే ఇలాంటిది జరిగేది కాదేమో. అంటే విధి రాతను మనం ఎవ్వరమూ తప్పించలేము, కానీ ఇలాంటిది జరిగేది కాదేమో. అట్లీస్ట్ నీకు పిల్లోడు పలానా దగ్గరికి వెళ్ళాడు, ఓకే పిల్లోడితోటి రోజు మాట్లాడుతూ ఉందాంలే అన్నదన్నా ఉండేది. అటు పిల్లోనితోటి మాటలు మాట్లాడలేకపోయారు, ఆ సంతోషాన్ని షేర్ చేసుకోలేకపోయారు, దుఃఖాన్ని భరించాల్సి వస్తుంది. ఇప్పుడు ఎవరిది తప్పు? మీరు సరిదిద్దుకోలేని తప్పు చేసిన తల్లిదండ్రులు అయ్యారు ఇక్కడ. అవునంటారా కాదంటారా? సో అలాంటిది ఇంకొకటి కూడా చెప్తున్నాను చూడండి, చిన్నది అంతే, అదే పెద్ద కానే కాదు. సినిమాకి వెళ్తాను డబ్బు ఇవ్వు అని తల్లిని అడిగాడు. అడిగితే నా దగ్గర డబ్బులు లేవు, మీ నాన్న వస్తే తిడతాడు, నువ్వేం సినిమాలు గినిమాలకు వెళ్ళొద్దు అనేసి అనింది తల్లి. ఆ కుర్రోడు ఏం చేస్తాడు, ఆహా ఎప్పుడు చూడు మీరు ఇలాగే చేస్తారు, నా ఫ్రెండ్స్ అంతా సినిమాలోకి వెళ్తున్నారు, నేను చెప్పి వెళ్తే డబ్బు ఇవ్వమంటే ఇవ్వవా అని చెప్పేసి చక్కగా ఎక్కడికో 4-5 రోజులు వెళ్ళిపోయాడు. వెదికి వెదికి పట్టుకొని వచ్చారు. సో ఇప్పుడు ఆ పిల్లోని బాగానే చూసుకుంటున్నారులేండి. అందుకోసమండి ఇవన్నీ నేను చెప్తున్నాను. తల్లిదండ్రులు ఎవరో ఒకరన్నా పిల్లలతోటి మీరు సఖ్యతగా ఉండండి. ఉండటం వలన వాళ్ళు ఎలాంటి తప్పొప్పులు చేసినా 100% కాకపోయినా అట్లీస్ట్ 80% అన్నా మీతోటి షేర్ చేసుకుంటారు. తప్పు ఉంటే సరిదిద్దండి, సంతోషం ఉంటే వాళ్ళతోటి పంచుకోండి, అంతేకాని ఇలాగ ఉండకండి. నేను ఇంకోటి మీకు చెప్తున్నాను, మా ఫాదర్ అండి నన్ను మా ఆయనతోటి ఎంగేజ్మెంట్ అయిపోయినా కూడా పెళ్ళికి ఒక నెల ముందు మా తమ్ముడు చేసిన తప్పుకు నన్ను కొట్టారు. సో అప్పటి ఫాదర్ అలా ఉండేవాళ్ళు. కానీ నేను ఎప్పుడూ బాధపడను. ఆ రోజు మా నాన్న అంత స్ట్రిక్ట్గా ఉండటం వలన ఈ రోజు నేను ఈ స్థితిలో ఇంత చక్కగా ఉన్నానే అనుకుంటూ ఉంటాను. సో అప్పటి వాళ్ళకు అది కరెక్ట్, ఇప్పటి పిల్లలకు మనం ఇలా ఉండటం కరెక్ట్, అంతే. అవునంటారా కాదంటారా? ఓకే ఫ్రెండ్స్, ఇలాంటిది ఏదన్నా ఎవరికైనా నొప్పించింటే క్షమించండి. వీలవుతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మాటలు మీకు ఇంకా కావాలి ఇలాంటి మంచి మాటలు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.